చిన్న ఏఎస్ఐ గారు ఆర్మూర్ టౌన్ ఏరియాలో పెట్రోలింగ్ చేస్తుండగా ఆ, మధ్యాహ్నం పూట ఒక నమ్మదగిన సమాచారం మేరకు తెలిసింది ఏమనంటే, దర్పల్లి మండలం రామడు గ్రామానికి చెందిన భాగ్యంట ఆమె మాడుపల్లిలో కిరాయి ఉంటూ తనకున్న ముగ్గురు పిల్లలు పది నెలల క్రితం ఒక అబ్బాయిని అమ్మేసింది. ఆ తర్వాత ఇంకో ఇద్దరు పిల్లల్ని కూడా అమ్మేసింది అనే విషయంలో ఎవరు ఫిర్యాదు రానందున సుమోటోలో కేసు నమోదు చేయడం జరిగింది. భాగ్యం టైం ఆచూకీ తెలుసుకున్న తర్వాత డీటెయిల్గా దాని కారణాలు తెలుసుకొని ఆ, తగిన చర్య తీసుకోబడుతుంది.
సార్, ఇప్పుడు ఎక్కడ ఉంది బాగా?
భాగ్య పరారీలో ఉంది, దానికి టచ్లో లేదు. మా టీమ్స్ పోయినాయి, అరెస్ట్ చేసిన తర్వాత మేము డీటెయిల్గా అన్ని చెప్పడం జరుగుతుంది.
పిల్లల పేర్లు ఏమన్నా?
పిల్లల పేర్లు అనేది రాసుకుంటూ రాసుకు ముగ్గురు పేర్లు ఉన్నాయి పిల్లలు.
అంటే ఎక్కడెక్కడ ఉంది సార్?
ఒకటి అంటే భీమల్ ఏరియాలో ఒకరికి అమ్మింది. ఇద్దరు పిల్లల్ని జగిత్యాలకి చెందిన ఏరియాలో ఒకరు నమ్మింది, ఒక అబ్బాయి నమ్మింది. ఆ పది నెలల క్రితం మాత్రం ఆ, యశవర్ధన్ అంటే పిల్లలకి సుర్బిరాల గ్రామానికి చెందిన వాళ్ళకు అమ్మిందనే విషయంలో వాళ్ళకు పేర్లతో సహా తెలిసినాయి. వాళ్ళని పిల్లలు సేఫ్గా తరలించడం జరిగింది. ఆమె అమ్మాయి దొరికిన తర్వాత
పిల్లల వయసు ఎంత ఉంటుంది సార్? అంటే కొన్నోళ్ళు ఎవరు? అలమి పోలీసులు
కొన్నోళ్ళు అనేది మేము డీటెయిల్గా సేకరించిన తర్వాత, సాక్ష్యాలు సేకరించిన తర్వాత చెప్పడం జరుగుతుంది. వాళ్ళు ఏడు సంవత్సరాలు, మిగతా వాళ్ళు అంతా ఐదు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు అట్లా ఉన్నారు కాబట్టి ముగ్గురు పిల్లలు అవన్నీ డీటెయిల్గా మేము చెప్పడం జరుగుతుంది.
అంటే కేసు ఏమైనా నమోదు చేస్తారు?
కేసు సుమోటో కేసు నమోదు చేయడం జరిగింది. దానివల్ల టీమ్స్ కూడా ఎంక్వైరీకి వెళ్ళి అవన్నీ చేసిన తర్వాత డీటెయిల్గా చెప్పడం జరుగుతుంది.